పొలాలు కూడా చూపించి రోడ్డు మీద.
మొత్తం తెల్లగొచ్చేసింది, మొత్తం మునిగిపోయింది, ఏమి లేదు అక్కడ చుట్టుపక్కల.
ఇప్పుడు కాదు, ఇంకా ఇంకెదరుందో చూడు అసలు.
ఇంక ఎదరం చూడండి, అదే చెరువులు పాత జలపాతం అనమాట.
వలలు వలలు పడుతున్నారు.
వల్ల వలలు పడుతున్నారు అందరూ అందరూ పెద్ద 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 చేపలు పడతాయి.
ఈ చంద్రబాబు నాయుడు గెలిపించారు వీళ్ళు, అందుకే అయిపోయింది.
ఒకటి రెండు మూడు కేజీలు ఉందా, బాగా బాగుంది, బాగా పడుతుంది చేపలు.
ఏ వాళ్ళ తీస్తున్నావా?
చేస్తున్నా
ఓకే. జనాలు కూడా టాటర్ల మీద వెళ్తున్నారు,
వాళ్ళు టార్ల మీద పాపం జనాలు ఎక్కడానికి ఖాళీ లేక రోడ్డు బాగా నడిచి వెళ్తున్నారు.
కుర్రాళ్ళు కూడా కొత్తగా
చూడండి బాబు, వీళ్ళు బాగా చూడండి, ఎంత అంతా కాదు. అలా
పోతున్నాం.
సముద్రం కూడా సముద్రం బోట్లు ఆడుతుంది ఫ్లై పక్కన.
ఇది
మొత్తం మొత్తం
అయితే అలా
దుమ్ము చాలే.
కనీసం మూడు రెండు కిలోమీటర్లు మూడు వస్తుంది కదా, మూడు అది అక్కడ బాగా లోతు.
బాబు రేపు పట్టుబడా, రేపు పట్టుబడా మరి టాటర్ ఎందుకు, టాటర్ ఎందుకు?
పట్టుకోండి పట్టుకోండి. ట్రాక్టరా? ఏ గెల్ల మట్టి వల్ల ఇవన్నీ క్యారేసుకుంటాయి.
ఏం బంగారం కిరాయి ఆడొచ్చాం, బాగా అయిపోయింది కదా.
కిరాయి ట్రాక్టరా? మూడు రోజుల మీద కూడా కిరాయి చెప్తారేమో, ఆడ ప్లానింగ్ వేరే ఉంటారు. ఇదే అసలైంది చూపిస్తున్నా.
బాబు బాగా లోతు ఇది కొయ్య, బొట్టు మునిగిపోతుంది ఇక్కడ ఇక్కడ దిగితే ఇంచుమించు గంటలు తడిచిపోవచ్చు. మా సముద్ర బోట్లో వచ్చింది అంతా. ఇదంతా మునిగిపోయింది సార్, మొత్తం ఫ్యాక్టరీ కూడా మునిగిపోయింది. ఫ్యాక్టరీ ఒక ఫ్లోర్ మునిగిపోయి రెండో ఫ్లోర్ లైన్లో మునుగుతాయి. ఈ ఫ్యాక్టరీ మునిగిపోయినాయి ఇవన్నీ వాటర్. ఫ్యాక్టరీ మొత్తం నీట నీట మట్టం అయిపోయింది. ఒక వారంలో బయట బ్యాటరీలు అప్పుడు మూతేసుకుంటామే.
అది
కొన్ని ఎదగ టాటా ఒకసారి మొత్తం సముద్ర పోట్లా ఉందంతా.
వాళ్ళతో వెళ్ళిపోతాయి మనకి.
సముద్ర పోట్ల ఎదురు ఒకసారి ఒకసారి ఫ్యాను అక్కడ ఇరుక్కుపోయింది పైన. ఆడు వెనక్కి ముందు తెలియక పాపం అటు ఉండిపోయాడు పాపం.
పైనుంచి చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ కూడా పంపించలేదు.
పైన చంద్రబాబు చూడ అసలు ఎలా చూడండి అసలు మొత్తం మునిగిపోయింది, ఏం లేదు. అలా బ్యాటరీ కానీ ఇంకో టాటా చూడండి అటు ఇరుక్కుపోయింది అక్కడ.
ట్రాక్టర్ కూడా తిరిగిపోయింది.
చూడండి ఇల్లు చూడండి అసలు మా తాత మునిగిపోయింది. ఇంకొక దెబ్బ మొత్తం కొట్టుపోతుంది ఇల్లు కూడా, ఏముండదు.
చూపి ఆయన సైకిల్ సైకిల్ ఆయన చూడు ఎంత లోపల ఉన్నాడు.
ఒకసారి ఆయన చూడండి, సైడ్ చూడండి, పాపం కొట్టుకెళ్ళాలా నిలబడి తెలియదు.
పాపం నడిచి వెళ్తున్నాడు రోడ్డు అంటే సైకిల్ వేసుకుని.
చూడండి చూస్తారు మా ఇంకా
దేవుడన్నా పులిహోర ప్యాకెట్ ఇస్తారని పొద్దున్న అన్నం కూడా తినలేదు ఆయన.
అన్న కూడా అంట పాపం.
బా బాబు భయం వేస్తారు ఇక్కడ బోటు. చూసావా?
ఇదే అందనే
చూడండి ఒకసారి ఇల్లు పాపం వీళ్ళు పొద్దున్న అన్నం లేక నీళ్ళు లేక అబ్బా చూడండి సార్, మొత్తం ఒకటే ఏరియాగా తయారైపోయింది.
అవి చూపించరా. చేలా
ఇక చెరువు కానీ చేను కానీ ఏం లేదు, ఇక ఫ్లాట్లు మొత్తం మునిగిపోయింది ఇవన్నీ.
చేలయ్యి
ఈ సముద్రమా అని అన్నట్టుగా ఉంది ఇదంతా.
చేలా సముద్రం అన్నట్టుంది.
కళ్ళు చూపు మేరలే గట్టిగా కాపాడలేదు. చూడండి సార్, ఎంత ఎంత సముద్రం మునిగిపోయింది. ఎవడో అడ్డంగా నుంచి రోడ్డు కట్టగిడు మొత్తం నీట నీట మట్టం అయిపోయింది. చెట్లు కానీ ఏమి లేవు.
అది చూపించరా తిప్ప బాబు.
సార్ చూడండి సార్, ఎంత
ఇక్కడే మెయిన్ స్పీడు.
లారీ కొట్టుకుపోద్దేమో అన్నంత స్టేజ్లో ఉంది అంతా. కానీ స్పీడ్ కానీ టాటర్లో జనాల మీద వెళ్తున్నారు, టాటర్ టాటర్ ఎక్కి వెళ్తున్నారు జనాలు.
ఇటు ఇటు చూపించు.
మొత్తం నీట మట్టం అయిపోయింది. అసలు ఏం కొట్టుకుపోయింది ఇల్లు చూడండి సార్, నీళ్ళలో కొట్టుకుపోదామా ఉన్నామా అన్న స్టేజ్లో ఉంది ఇది. ఆ మట్టాకి పగడబందితో అటు ఇటు రాట్లు కట్టి ఆపారు దీన్ని.
మన టీవీ నైన్ రిపోర్టర్ నరేంద్ర మాట్లాడుతున్నాడు ఇప్పుడు.
మా డ్రైవర్ రిపోర్టర్ నరేంద్రతో మా ఎంకన్న కెమెరామ్యాన్ ఎంకన్న.
నరేంద్ర, ఇప్పుడు పరిస్థితి అక్కడ ఎట్టుంది? అసలు జనాలు ఏం చేస్తున్నారు?
జనాలు ఎటు ఎటు కొట్టుకెళ్దాం చూస్తున్నారు స్వామి. ఎటు ఎటు వచ్చి ఎటు ఏ ఏ వాగు పడితే చూస్తున్నారు పాపం జనాలు చూడండి.
చేపల మీద కూడా బాగా కొడుతున్నారు.
చేపల మీద పెద్ద పెద్ద చేపలు బయటపడుతున్నాయి. కర్రల పుట్ట సిద్ధంగా సిద్ధంగా ఉన్నారు.
జనాలు చూస్తున్నారు.
సార్ చూడండి, ఈ వాగు తోట వరకు రోడ్డు మీద ఎత్తుందా మన భూమి వస్తుందో చూడండి చూడండి సార్, చూడండి సార్, ఎంత ఈ రోడ్డా ఏరా అనేది అనేది కూడా తెలుస్తలేదు మాకు.
ఇప్పుడు నాలుగు కిలోమీటర్లు వచ్చాము.
ఇప్పుడు నాలుగు కిలోమీటర్లు ఇంకో పది కిలోమీటర్లు వెళ్ళాలంటే మేము వెళ్ళాలి. ఇప్పుడు గమ్య ఎట్లా చేరాలని అందరూ ఫారెన్ ఫ్రెండ్స్.
చూపించు, ఆ జనాలు కూడా చూపించరా.
పెద్ద పెద్ద చేపలు వస్తున్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఐదు కేజీలు ఆరు కేజీలు పైన తక్కువ లేదు.
కొందరేం కొందరేం పేడానికి భయంగా ఉన్నారు, కొందరేం చేపలు పడతానికి రెడీగా ఉన్నారు.
చేపలు పడితే రెడీగా ఉన్నారు అంతా ఒరిస్సా బ్యాచ్.
మన వీడియోగ్రాఫరు
వీడియోగ్రాఫర్ ఎంకంతో నరేంద్ర సార్.
చూపించరా, చూడు చేలండి ఇవన్నీ.
చేలలో నీరు నీళ్ళ నీళ్ళు మొత్తం ఇల్లు మొత్తం మునిగిపోయింది మయంగా. వాళ్ళు ఎటు వెళ్ళాలో తెలియక బోర్డు బోర్డు సౌకర్యం కూడా లేకుండా అలాగే ఉన్నారు. హెలికాప్టర్ సహాయంతో ఇలా భోజనాలు అందించాలని మేము మనం చేసుకుంటున్నాం.
జనాలు ట్రాక్టర్ల మీద ఆ ఊరు ఈ ఊరు తిరుగుతున్నారు.
జనాల మీద ట్రాక్టర్ మీద జరుగుతుంది తప్పితే నడుస్తా లేదుగా.
చూపించాలి.
కొత్త బండి కూడా టాటా టాటా ఎక్కారు కారు లేకుండా.
పర్యాటకులకి ట్రాక్టర్ మీద వెళ్ళి చూసొస్తారు జనాల్ని పరమశించి రావడానికి. చూసేవాళ్ళ జాలర్లు ఏమో వాళ్ళే చేపలు పడుతున్నారు.
చేపలు పడుతున్నారు. బులేమో ఇలా లైన్లో ఉంది అక్కడ.
గుళ్ళు గుళ్ళు వస్తుంది ఇప్పుడే. చూసుకొచ్చేస్తుంది చూడ. చేలండి అయ్యి ఒక చేను కానీ ఒక గట్టు కానీ మాకు కనబడతలేదు.
ఏం కావాలి అన్నీ.
వీడియో కాల్ చేయరా, అది కట్ చేసా.